mind captioning technology, దీని గురించి కొన్ని ముఖ్య విషయాలు చూద్దాం. అంటే మనం నోరు విప్పి ఒక్క మాట కూడా చెప్పక్కర్లేదు. అయినా సరే మన ఆలోచనల్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI అర్థం చేసుకుంటుందన్నమాట. భలే ఉంది కదూ! అసలు ఇది ఎంత ముఖ్యమైనదో, ఎలా ఎదుగుతోందో ఈ సోర్స్ మనకు చెప్తుంది. సరే, ముందుగా అసలు మైండ్ క్యాప్షనింగ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన బుర్రలో మెదిలే ఆలోచనల్ని టెక్స్ట్గా మార్చే టెక్నాలజీ. మరి ఇది ఎలా పనిచేస్తోందంటే, ప్రస్తుతానికి ఎఫ్ఎంఆర్ఐ స్కాన్స్ వాడి మన మెదడు ఎలా పనిచేస్తుందో చూసి దాని ఆధారంగా పనిచేస్తుంది. దీన్ని UC బర్క్లీ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఇక రెండో విషయం, ప్రస్తుతం దీని సత్తా ఏంటి, ఎవరికి ఉపయోగం? చూడండి, ఇది ఇంకా మొదటి దశలోనే ఉంది. కానీ మెదడు సిగ్నల్స్ బట్టి వంద వీడియోల్లో కరెక్ట్ వీడియో ఏదో గుర్తుపట్టగలదు. ముఖ్యంగా ఎవరైతే మాట్లాడే శక్తి కోల్పోయారో అలాంటి వాళ్ళకి ఇది నిజంగా ఓ వరం లాంటిది, వాళ్ళ ఆలోచనల్ని చెప్పడానికి. చివరిగా దీనివల్ల వచ్చే చిక్కులేంటి, భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది? ఈ టెక్నాలజీ వల్ల మానసిక గోప్యత అంటే మన ఆలోచనల ప్రైవసీ గురించిన పెద్ద ప్రశ్నలొస్తున్నాయి. ఎందుకంటే ఇది నేరుగా మన మైండ్లోకి చూస్తుంది కదా. ఫ్యూచర్లో బ్రెయిన్ ఇంప్లాంట్స్ వాడితే ఇది ఇంకా పవర్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉందని సైంటిస్టులు అంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే AI మన ఆలోచనలు చదివే రోజులు దగ్గర పడుతున్నాయి. అయితే ఈ టెక్నాలజీని ఎంతవరకు వాడాలి?